ఫ్రెండ్స్, సైనికుల్ని అమ్మేసిన పక్క దేశం. అసలు సైనికుల్ని అమ్మేసేంత అవసరం ఏమొచ్చింది? ఆ పక్క దేశంలోని ఎప్పుడు చూసినా గొడవలు, ఎప్పుడు చూసినా ఒకరి మీద ఏరడం, ఇదే తప్ప ఇంక వేరేది ఉండదా? అసలు సైనికుల్ని ఏ విధంగా అమ్మేశారనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, హమాస్కు వ్యతిరేకంగా పోరాడడానికి గాజాకు 20,000 మంది సైనికులను పంపించడానికి పాకిస్తాన్ అమెరికాకు హామీ ఇచ్చిందని చెప్పే ఒక షాకింగ్ సమాచారం విడుదలైంది. తాజా సమాచారం ప్రకారం పాకిస్తాన్ తన దళాలను పంపినందుకు ప్రతిగా ఒక సైనికుడికి $10,000 కోరిందని, అయితే ఇజ్రాయెల్ ఒక సైనికుడికి $100 మాత్రమే ఇవ్వడానికి ముందుకు వచ్చిందని చెప్పబడుతోంది. అయితే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ ఈజిప్ట్లో మొసాద్ మరియు CIA అధికారులను కలిశారు. అదేవిధంగా ఇటీవల పాకిస్తాన్ సైన్యం యొక్క ఉన్నత అధికారులు మొసాద్ మరియు సిఐఏలను కలిశారు. అక్కడ పాకిస్తాన్ సైన్యం హమాస్ నుండి ఆయుధాలను స్వాధీనం చేసుకోవడానికి 20,000 మంది సైనికులను గాజాకు పంపాలని నిర్ణయించబడింది. గాజాకు పంపబడే సైనికుల కోసం Pakistan army chief Asim Munir Israel ప్రభుత్వాన్ని ఒక సైనికుడికి $10,000 కోరినట్లు అనేక సమాచారాలు తెలియజేస్తున్నాయి.